హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేమైతే ఈరోజు రాచపల్లిలో ఉన్న గట్టుమల్లన్న దేవస్థానం దగ్గర ఉన్నాము. మాకు పెద్దల నుంచి వస్తున్న ఆచారము, ప్రతి సంవత్సరం గట్టుమల్లన్న దేవస్థానం దగ్గరికి వచ్చి బోనాలు సమర్పిస్తాము నిష్టతోని. మా నానమ్మతో వస్తున్న ఆచారం అనమాట. అట్లనే మా పిన్ని, మా పెద్దమ్మ కూడా ఆ ఆచారాన్ని కంటిన్యూ చేస్తూ వచ్చారనమాట. ప్రతి సంవత్సరం ఉగాదికి ముందు ఇక్కడ పెద్దపట్నం జరుగుతూ ఉంటుంది. ఊరు వాళ్ళందరూ వచ్చి ముందుగానే బుధవారము, ఆదివారము వాళ్ళకి వీలైన రోజులల్లో, అంటే వ్యవసాయాలు చేసుకుంటూ ఉంటారు కదా, అట్లా వీలైన రోజులల్లో బోనం సమర్పించుకొని పంటలు మంచిగా వండాలి, పిల్లలందరూ సుఖ సంతోషాలతో ఉండాలనేసి దేవుని దగ్గర దర్శనం అనేది చేసుకుంటా ఉంటారు. ఇక్కడ పట్నం అనేది వేయించుకుంటారు అనమాట. ఎవరైతే కాలం చేస్తారో పెద్దవాళ్ళు ఉంటారు కదా ఇంట్లో, పెద్దవాళ్ళు, తాతలు ఎవరైతే అమ్మమ్మలు నానమ్మలు ఎవరైతే కాలం చేసిన వాళ్ళు ఉంటారో వాళ్ళ పేరు మీద కూడా పట్నం దగ్గర యాది చేసుకుంటూ, ప్లస్ ఊరు ఏమంటారు మన కుటుంబ పేర్లు అందరినీ యాది చేస్తూ కూడా పట్నం అనేది వేస్తూ ఉంటారు. ప్రతి సంవత్సరం ఖచ్చితంగా వస్తామన్నమాట. మాకు ఇష్టమైన దేవుడు, ఇక్కడికి వచ్చి మొక్కుడు అదంతా ప్రతి సంవత్సరం జరుగుతూ ఉంటుంది. ఇంకా పెద్దమ్మ, ఇంకా పిన్ని, బాబాయ్, పెదనాన్న అక్కడ నుంచి వీలు చేసుకొని మరి ఖచ్చితంగా వస్తూ ఉంటారు అనమాట. ఉగాదికి ముందు మేము వచ్చినాము. ఏప్రిల్ 7కి పెద్దపట్నం అనేది జరగబోతుంది అనమాట. ఇక్కడ పెద్ద ఎత్తున ఇక్కడ ఖాళీ ప్లేస్ అదంతా కనబడతా ఉంది కదా, ఇదంతా నీట్గా చేసి పెద్ద పట్నము, ఊరు జనాలు అందరూ వచ్చి చాలా పెద్దగా జరుగుతుంది ఆ పట్నము. ఇంకా ఇంటి ఆడపిల్లలు, కుటుంబ సభ్యులు,
ఇంకా అగ్నిగుండాలని ఇంకా అట్లా అట్లా ఉంటాయి అనమాట. కొన్ని యాక్టివిటీస్ కూడా ఉంటాయి.
అగ్నిగుండాలు అవన్నీ జరుగుతూ ఉంటాయి అనమాట. అవన్నీ చూడడానికి అనేసి ఎక్కడెక్కడి నుంచో వస్తారో. అదంతా ఏప్రిల్ 7 రోజు జరగబోతా ఉన్నది. ఇక్కడ అంతా ఖాళీ ప్లేస్ కూడా ఏర్పాటు చేశారు అనమాట. అదంతా జరగడానికి ముందుగా మేము బోనం సమర్పించుకోవడానికి అయితే ఈ రోజు వచ్చినాం అనమాట. ఇంకా పెద్దమ్మల బోనం ఏమేమి వండిర్రు ఏంది అంటే మా పేర్ల మీద పట్నం వేయించడు అదంతా ఉందన్నమాట. ఇప్పుడే దర్శనం అనేది చేసుకున్నాము. ఇక చూడండి టెంపుల్ ఎట్లుంటది ఏందనేది. పట్నం వేయడం మొదలు పెట్టారు.
ఇది గట్టుమల్లన్న అంటే మనూర్లోనే గట్టుమల్లన్న అంటారా?
ఇంకా ఇట్లా పిండితోని ఇదంతా
దేశాన కొడుకే రామదేవుడా పుట్టేరా వారి ఇళ్ళల్లా రామ ఏడి కమలయ్యో రామ ఏడి కమలయ్యా రామ ఎందుగాన రాడే రామ ఇల్లు ఎల్లి బొంగా రామ ఇల్లు చిన్నవాయే రామ ఏడి కమలయ్యో ఇంతమందిలోన రూపుగాన రాలే మాట వీన రాదు దిశన కమలయ్యా రామ దేవుడా పుట్టే రామ. వృక్షములే మీళ్ళు పలంగూరు వకీలుకు వేలై సకుటుంబం అంతా ఆయుర ఆరోగ్యాలతోటి అష్టైశ్వర్యాలతోటి వర్ధిల్లని గాక. పితానవంపది పార్వతులా.
సాంబరేని మల్లన్న మల్లన్న మల్లే నీకు ఏ పేటి అల్లరావయ్యో ఓ గురుడా అయ్యా.
దేవుని దర్శనం చేసుకోవడానికి వచ్చినాము. మా కుటుంబం పట్నం వేసుకున్నాడు కంప్లీట్ అయిపోయింది. ఇక ఇంకొక కుటుంబం ఇట్లా పట్నం వేసుకుంటారు అనమాట. వీరు కూడా బోనాలు చెల్లించడానికి వచ్చిండ్రు. బోనం చెల్లించే కన్నా ముందు ఇగో ఇట్లా వాళ్ళ పేర్ల మీద పట్నం వేయించుకుంటారు.
పోషవ తల్లి కాడికి వచ్చినాం తల్లి. మల్లన్న దేవుని దగ్గర ఆడ పట్నం వేసి బోనాలు చేసి ఇక్కడ బోనం పూజిచ్చి ఆడ పెట్టుకొని పోయి పట్నం వేసి గుళ్ళే దర్శనం చేసుకొని ఇప్పుడు మళ్ళీ మదనం పోషమ్మ కాడికి వచ్చినాం. ఈ పోషవ తల్లి, మదనం పోషవ.
ఇంకో ఇట్లా గుడి పక్కకే మామిడి తోట ఉన్నది. ఇట్లా మామిడి తోటలో బోనాలు వండుకుంటారు అనమాట, పొయ్యిలు పెట్టి. ఇంకా చూడండి ఎంత మంచి వాతావరణంలో దిక్కు వరి చేను, ఇక్కడ మామిడి తోట, ఇట్లా రాళ్ళు పెట్టుకొని వంట చేసుకొని బోనం దేవుని మొక్కడం, ఇదంతా మంచి ప్రశాంతమైన వాతావరణంలో ఇవన్నీ జరుగుతుంది. ఒక పిక్నిక్ వచ్చినట్టు అనిపిస్తూ ఉంటుంది. పెద్దవాళ్ళు దేవుని మొక్కుతారు, ఇక మన లాంటి వాళ్ళు పిక్నిక్ లాగా అట్లా మంచిగా అనిపిస్తుంది. అందరినీ చూస్తా అంటే సంబరంగా ఊరు వాళ్ళందరికీ ఇట్లా ఒకటే దగ్గర ఇట్లా వండుకొని తినడం అన్నట్టు. గుడికి దగ్గరలో ఒక చెట్టు కింద ఇంగో బోనాలు వండింది పెద్దమ్మ. ఇక్కడ బెల్లన్నం, పసుపన్నం, వంకాయ కర్రీ, చారు చేస్తారు. ఇగో ఇట్లా బోనం వండిన తర్వాత పల్లాలు పెడతారు అన్నట్టు. పల్లాలు, పళ్ళు పళ్ళు పల్లాలు కాదు, పళ్ళు పెడతారు.
పళ్ళు పళ్ళు
పళ్ళు పెట్టి వాళ్ళు వచ్చి ఒగ్గు పట్నం వేస్తారు కదా పెద్దమ్మ, ఒగ్గు పట్నం వచ్చి
బోనాలు చెల్లిస్తారు అంతే. జగ్గు ఊపి దేవుని తలుచుకొని ఇక దేవుని ముట్టాలని సమర్పిస్తారు.
దాన్ని ఏమంటారు వాళ్ళు వచ్చి ఇట్లా ఇట్లా చదువుతారు కదా,
బోనాలు చెల్లిస్తారు.
బోనాలు చెల్లించడం అంటారు, బోనాలు చెల్లించడం
బోనాలు చెల్లించుడు అనేసి అంటారు. నానమ్మ రాలేకపోయింది అనమాట. నానమ్మకు ఆరోగ్యం బాగాలేకనా పెద్దమ్మ, అదనమాట. ఇక్కడ
వచ్చిందని ఆశపడి వచ్చింది నేను.
నేను కూడా అంతే.
అంటే ఇట్లా పిక్నిక్ లాగా, ఇక ఇటు ఒక పిక్నిక్ లాగా వచ్చినట్టు అనిపిస్తుంది, దేవుని మొక్కినట్టు అనిపిస్తుంది, బుక్కనతో తిన్నట్టు అనిపిస్తుంది. అందుకని పెద్ద పెద్ద కుండలలో దేవుని సమర్పించి మనం కూడా మంచిగా తినచ్చు అన్నట్టు. బెల్లపన్నం అది వరకు చక్కెరన్నం అంటే అందరికి ఇష్టం ఉండే, బెల్లన్నం అంటే అందరికి ఇష్టం ఉండే కాబట్టి ఇట్లా చేస్తారు. ఆ సాంప్రదాయాన్ని కొనసాగిస్తూ ఇట్లా వస్తున్నందుకు అందరికీ ధన్యవాదాలు. పాత అంటే అమ్మమ్మ తాత వాళ్ళు, వాళ్ళ అమ్మ వాళ్ళు అందరికీ కూడా ధన్యవాదాలు.
మంచిగా సాపేసిర్రు, చెట్టు నీడకు మంచిగా ఇట్లా ఉందన్నమాట. నీకు బెల్లం వస్తుంది, అగో వస్తాండ్రు.
బెల్లన్న వస్తుంది.
అన్ను సాంబరేని మల్లన్న మల్లే, నిన్ను వార్తను చేసేటి అల్లా మల్లన్న మల్లే.
ఏ ఉన్నావో స్వామి నిన్ను వాదించేటి అల్లా మల్లన్న మల్లె, ఊరూరు వేయినవు ఊర పాల వేయినవు మల్లన్న.
టైం 3 అవుతుంది. ఇప్పుడు ఒక్క పొద్దు ఇడుస్తూ ఉన్నారు పెద్దమ్మ, పిన్ని, పెద్దనాన్న. ఏమైందా? నీ ఏం కావాలి నీకు? బెల్లన్నం కావన్నా? బెల్లన్నం పెడుతుంది పెద్ద అమ్మమ్మ.
ఇప్పుడే పెడతా, ఇప్పుడే పెట్టుడే బెల్లాన్ని.
కాలుతుంది కన్నయ్య, ఆగు.
ఇంకే ఏ పాట తింటావు చెప్పు నువ్వు మొత్తం.
చాలు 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 పెద్దమ్మ, తిన్నాక తింటావు కానీ అంత తినడు పెద్దమ్మ అంతగానే. వాడు అట్లనే చేస్తాడు. అవునా కన్నీ దేవుని భక్త బెల్లం తింటానంటాను. బాగుందా?
అబ్బా కన్ను ఒక్కపోతే తెలిసిందా?
ఇడుస్తాడు ఇప్పుడే.
ఒక పొద్దు ఇడిచిరా పాడి పాడి పొద్దున్న నాకు ఒక పొద్దున్న.
చెట్టు నీడకి కూర్చొని మంచిగా తింటా ఉన్నాము.
అది జరిగిందని
బాబాయ్ పెదనాన్న ఎక్కడికి వంటలకు పోయినా ఇటు జాతరలకు పోయినా చాలు మంచిగా అక్కడ నున్న వేసి సాప వరిసి అంత నీట్గా చేస్తారనమాట. ఇక చూడండి మా ఆయన బెల్లన్నం తినడం అయిపోయింది.
నీట్గా చేస్తారు, లేకుంటే నీట్గా ఉన్న కాడ కూర్చుంటారు అంతే.
బెల్లన్నం అయిపోయింది బా, వంకాయకి వచ్చినాము.
బెల్లన్నం తిన్నా, బెల్లన్నం బాగుంది, చాలా టేస్టీగా అనిపించింది, భగవంతుంది కదా అందుకని మంచి కుదిరింది.
అంటే ఇంకా మంచిగా ఇట్లా వంకాయ కర్రీతోని ఇట్లా దేవుని దగ్గర తిన్నప్పుడు అయితే పంచభక్ష పరమాన్నాలు తిన్నంత మంచిగా అనిపిస్తుంది. మళ్ళీ కుటుంబంతో తింటే ఇంకా ఆ సరదానే వేరు, ఆ సంబరమే వేరు అనమాట. ఇంకా ఇట్లా పెద్దమ్మ పిన్ని ఎంత ఒక్క పొద్దుండి సాయంత్రం అయినా సరే కుటుంబం అందరికి వడ్డించినాకనే వాళ్ళు తింటా ఉంటారు. ఇక చూడండి అందరికి వడ్డించిన తర్వాత
మమ్మల్ని ఇదివరకు ముందు తిన్నా, ఇప్పుడు నువ్వు చెప్పినందుకన్నా అప్పుడే తింటారు ఇక.
కాదే 2 సార్లు తినొచ్చినా, 2 సార్లు తినొచ్చినా కూడా నాకే ఒక్క పొద్దులు నాకే ఇస్తానంటే పెట్టిండ్రు.
అత్త ఆల్రెడీ నేను తిన్నచ్చిన మీరు ముందు ఒక పొద్దు ఇడువండి అని అన్నా కూడా అందరికి పెట్టిన తర్వాతనే ఇంక ఇట్లా పిన్ని పెద్దమ్మ తింటా ఉంటారు.
ఉప్పు పడుతుందా బావ కూరలాట?
ఇక పట్టింది మరి మళ్ళీ ఇప్పుడు వేసింది మరి
పడుతుంది అంటే ఇప్పుడైతే నాకేసిన కూరలు అయితే ఉప్పు లేదు, కానీ ఇక చెప్తే మీరు బాధపడుతున్నా అప్పుడే తింటాను.
వేసిండ్రా?
అక్కకు కూరే
బుజ్జన్న దగ్గర కనుక్కున్నాడు.
ఏమేయాలక్క? చాలా
ఈసారి పెదనాన్నకి వీలుంది కానీ అంటే ప్రతిసారి పెదనాన్నకి బాబాయ్కి డ్యూటీలు ఉన్నా సరే ఒకరోజు వీలు చేసుకొని మరీ వచ్చి ఈ పట్నాలు అనేవి ఖచ్చితంగా చెల్లించేవారు, దర్శనం చేసుకునేటోళ్ళు కదా పెదనాన్న.
ఉప్పు అంటే తక్కువ ఉన్నదా అక్క? మీరు అట్ట అన్నాం కదా, బెల్లన్నం అట్లా ఉండదు.
అప్పుడు వీలు కాకపోయినా సరే మళ్ళీ వచ్చి ఒక రోజు కేటాయించుకొని
అంటే లీవ్ ఒక్కరు కేటాయించుకుని లీవ్ పెట్టుకుని వచ్చి పట్టణం వేసుకుపోయి అరే డ్యూటీ చేసినప్పుడు కూడా అంట.
బుజ్జన్న, మల్లన్న వంకాయ గురించి చెప్పు ఒకసారి.
మల్లన్న
మల్లన్న వంకాయ గురించి చెప్పు ఒకసారి. ఎంత కమ్మ ఉన్నది?
ఎక్కడ వండినా మంచిగా ఉన్నది.
అవును, ఇక్కడ వండితే సూపర్ అనిపిస్తుంది, మస్తు టేస్ట్గా. మల్లన్న దగ్గర వంకాయ కూర వండుకోవాలి, కానీ కొంచెం ఉప్పు ఎత్తే బాగుంటుంది అంతే. మస్తు ఉన్నది, సూపర్ ఉన్నది, సూపర్ కుదిరింది కూర.
చారుతోటి అన్నం అంత తినేటట్టున్నది.
చారుకమ్మ ఉంటది,
వంకాయ కూర వేసినాక చారుతో తినబుద్ధి అవుతుంది ఇక.
ఆగురా నువ్వు.
బరబరేగమ్మా,
ఎందుకు ఎత్తానవే?
ఎట్లా తినవుగా అమ్మ, అది ఉప్పు లేదని అట్లా
అందుకే లేస్తుంది పిన్ని.
అందుకని
ఏ కూరది?
నువ్వు తీయమంటాను దెబ్బకే.
బాగా అయింది. అన్నం చాలు.
నీ వీడింటికి వచ్చుడేంది, నేను ఇక్కడికి ఉరికొచ్చుడేంది?
నాకు కొంచెం వేయాలి. అవ్వ వచ్చింది అనుకుని వచ్చినావా?
అయితే ఇంకా ఈ పీటల గురించి చెప్పాలి. వంటలకు పోయినా ఎటు జాతరలకు పోయినా తీర్థం పోయినా ఈ పీటలు అయితే ఉంటాయి. అయితే ఈసారి నానమ్మ కోసం తెచ్చుంటారు, కాకపోతే అత్తమ్మ పెదనాన్న కూర్చున్నారు.
ఎందుకంటే అంటే మామ కూడా కొంచెం కాళ్ళు కొంచెం కిటికాటు కటు కిటిక అంటాను అయిపోయింది. ఇప్పుడు ఏజ్ బై గేజ్ చిన్న పొలంలా కనబడతాను, కానీ ఏజ్ బై గేజ్ మీద ఎప్పుడో పడ్డది. అందుకని
అసలే పొలం కలువ కలర్ వేసుకొచ్చుకుంటాడు పెద్దనాన్న, కవర్ అయిపోతుంది మొత్తం.
కాదు, పొలానికి మందు కొట్టుడు,
పొలానికి మందు కొట్టాడు,
నెత్తికి నెత్తే పొలం అన్నట్టు ఆ పొలానికి మందు కొట్టేస్తాడు అట్లా అన్నట్టు.
మందు కొట్టొచ్చుడు.
ఇంకా ఒకరి తర్వాత ఒకరి కాళ్ళ నొప్పులు కిళ్ళ నొప్పులు వస్తాను. నెక్స్ట్ నాకే ఇక అందరికీ వచ్చినాయి, అందరికీ వచ్చినాయి. ఇక చిన్న
అప్పుడు నీకు కుర్చీ తీసుకురావాలి కావచ్చు బాబు, పీట మీద కూడా కూర్చోవచ్చు నువ్వు.
వెనకాల నువ్వే కదా ముందు. ఆహా, మా వెనకాల ముందు అందరికంటే ముందు నువ్వే కదా.
అవునవును, ఇక నేనే ఇక నాకు.
మామలేనక అల్లుడు మళ్ళా తర్వాత.
అజయ్కి పీట అవసరం లేదు కానీ ఆ ప్లేట్ పెట్టుకోవడానికి కావాలంటాడు, ఎందుకంటే డైనింగ్ టేబుల్ లా ఉండాలని.
వీళ్ళు ఇక్కడ దాకా పోలేక అంటే వీళ్ళు తీరు వంగితే కాలు చేతులు వస్తాయని వానికి మొత్తం నోటి దగ్గరికే రావాలి ఇట్లా. ఇంకో నోటే అనిపిస్తే తినిపించేవాళ్ళు ఉంటే మంచిగా ఉండని.
అయ్యయ్యో.
ఇక అత్తరు కావచ్చు కానీ తినిపించేవాళ్ళు అయ్యో అయ్యో సంవత్సరమో 2 సంవత్సరాలను ఇక తినిపేరు వచ్చిన వాళ్ళు.
తినిపిస్తారో వాళ్ళకి తినిపేవాళ్ళు.
ఇక వాళ్ళకే తినిపించినైతే వాళ్ళు తిన్నట్టే, ఇద్దరు తిన్నట్టే. ఇక వీడు తినకుండా మంచిగా సపడే కొట్టాడు.
తెల్లన్నం వేసుకో.
తినుడు కంప్లీట్ అయిపోయింది. ఇంకో చేతులు కడుక్కోవడానికి బోరింగ్ దగ్గరికి వచ్చిన. చాలా రోజులు అవుతుంది కదా బోరింగ్ చూసి. ఇప్పుడు అన్ని నల్లాలు ఎక్కడెక్కడ నల్లాలు అయినాయి. పాతకాలంలో అయితే ఈ బోరింగ్ దగ్గర నుంచి ఒకళ్ళు కొడతా అంటే ఒకళ్ళు బిందెలు నింపి మోసేది నీళ్ళు. అది కూడా ఎండాకాలం అయితే అసలే రాకపోయేది. కొట్టంగా కొట్టంగా ఒక 40 సార్లు కొట్టంగా అప్పుడు నీళ్ళు బయటకు వచ్చేటివి. పాత రోజులు గుర్తుకొచ్చినాయి. ఇక చిన్నప్పుడు అయితే దీన్ని పట్టుకొని ఒకటే తనలాడేది కిందికి, ఆ బరువు ఆశకు అసలు రాగానే పోయేది. ఇట్లా కొడితే బలంగా కొడితేనే వచ్చేది. కట్టు కని కట్టు.
కట్టు. అందరం తినడం కంప్లీట్ అయిపోయింది. వేప చెట్టు నీడకి మంచిగా చల్లగా ఎంతసేపు ముచ్చట్లు పెట్టినా ఒడుస్తూనే లేవు. అటుపక్క వరి చేను, ఇటుపక్క మామిడి తోట, అటుపక్కకు మొక్కజొన్న చేను ఉన్నది. చల్లగా వస్తుంది గాలి. వీళ్ళు మాత్రం చేను ఎందుకు ఇట్లుంచి రత్తమ్మ? ఖాళీ ఉంది, పత్తి అయిపోయింది.
పిల్లది పత్తి అయిపోయింది బిడ్డ. ఈ దేవుని కొరకే పత్తి అయిపోయింది, మక్క పెట్టలేదు.
దేవుని కొరకేనా? ఆహా, మక్క పెట్టలేదట, దేవుని కొరకే. ఇప్పుడు ఈ నెల మొత్తం ఇట్లనే ఖాళీగా ఉంటుంది.
ఖాళీ.
మళ్ళీ పెద్దపట్నం ఉన్నప్పుడు కూడా చాలా మంది జనాలు వస్తారు కదా, అందుకోసం అని చెప్పేసి అట్లా ఇంకొక నమ్మకం కూడా ఉంటుంది. అట్లా దేవుని కోసం వీళ్ళు ఇట్లా చేసినప్పుడు ఇంకా నెక్స్ట్ చేసిన పంట ఇంకా రెట్టింపు పండుతుంది, మస్తు లాభాలు వస్తాయని దేవుని కోసం అట్లా కూడా నమ్మకంతోనే అట్లా వదిలేస్తూ ఉంటారు. ఇదండి ఇట్లా ప్రతి సంవత్సరం మేము కూడా ఖచ్చితంగా వస్తాము. పిన్ని వాళ్ళు వచ్చినప్పుడు మాకు మా కుటుంబంతోనే ఉండడం అంటే మస్తు ఇష్టం. మేము మళ్ళీ అక్కడి నుంచి టైం కుదుర్చుకొని మరీ గిట్లా ఈ టైంకి అంటే పొద్దున్న నుంచే ఇదంతా ప్రాసెస్ అంతా నడుస్తూ ఉన్నది, కట్టెల మీద వండడం ఇదంతా జరుగుతూ ఉన్నది. ఏదో ఒక టైంలో మా ఆయనకు వీలైన టైంలో వచ్చి మా కుటుంబంతో టైం స్పెండ్ చేసినట్లుంటుంది, అట్లనే దేవుని మొక్కినట్టుంటుంది, ఇక్కడ సరదాగా గడిపినట్టుంటుంది అని చెప్పేసి మేము కూడా వస్తూ ఉంటాము. ఇంతవరకు ఈ వీడియో ఇచ్చినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పెద్దపట్నం రోజు అయితే పెద్ద జాతరలాగా ఉంటుంది, ఆ రోజు కూడా రావడానికి ప్రయత్నిస్తాము. Thank you, bye bye.